అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. ఒక పాట తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వణుకు పుట్టించింది. మీరు అందరూ వినే ఉంటారు, ట్యాంక్ బండ్ దగ్గర కేసీఆర్కి సంబంధించినటువంటి పాటలు పొట్టు పొట్టు వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు షేర్లింగంపల్లికి వెళ్ళి, ఉప్పల్కి వెళ్ళి, వేరే కాడికి వెళ్ళి చాలామంది వినాయకులను తీసుకొచ్చి నిమజ్జనానికి వస్తుర్రు. నిమజ్జనానికి వస్తుర్రు, కరెక్ట్ సెక్రటేరియట్ దగ్గరకు వచ్చేసరికి కేసీఆర్ పాట, తర్వాత బీఆర్ఎస్ పార్టీ పాట, కొంతమంది కేటీఆర్ పాట, కవిత పాటలు పెడుతురు. అవన్నీ పాటలు పెట్టేసరికి పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారు. చాలామంది పోలీసులు అంటుర్రట, మైక్ బంద్ చేయరి, ఆ పాటలు బంద్ చేయరి అంటే వీళ్ళు ఇంకెక్కువ పెడుతురు పాటలు. సెక్రటేరియట్ దగ్గరకు వచ్చుడుతో కథం, ఎగురుడే ఎగురుడు, కేసీఆర్ పాట పెట్టుడు, ధూమ్ధామ్ ఎగురుడు. తర్వాత ఈరోజు ఏకంగా మైకులు పెట్టిర్రు, రెండు మూడు మైకులు పెట్టి అసలు అక్కడ పాటలు పెట్టనీయకుండా చేశారు. కేసీఆర్ పాట వచ్చిందంటే ఇమీడియట్లీ ఏదో ఉంటుందట కదా, డెక్కు బాక్స్ ఏదో ఉంటుందట కదా, అదేమంటారు, ఆంప్లిఫైర్, ఆంప్లిఫైర్ గుంజుకోమని చెప్పి అనౌన్స్మెంట్. కొన్ని ఆంప్లిఫైర్లు కూడా గుంజుకురట కేసీఆర్ పాటలు పెడుతురని చెప్పి. ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది, ఒకసారి వీడియో చూడండి.
డీజే ఆపరేటర్, ఆ యాంప్లిఫైయర్ తీసుకోండి, యాంప్లిఫైయర్ తీసుకోండి. చెప్తుంటే అర్థం కావట్లేదు పెద్దదని చెప్తున్నప్పుడు. బ్రదర్ మీకే చెప్పే సౌండ్స్ బంద్ చేయాలి. Tusker vehicle, white Tusker, train number four దగ్గర ఉన్న టస్కర్ వెహికల్ పుషింగ్ పార్టీ, ఆ సౌండ్ బంద్ చేపియండి.
చూసిరు కదా, అక్కడ పాటలు పెడుతుంటే కరెక్ట్ సెక్రటేరియట్ ముందే పాటలు పెడుతుంటే మైక్లో అనౌన్స్మెంట్ వస్తుంది, పోలీసులు చెప్తురు, ఏ ఎవరే బాబు పాటలు పెట్టేది ఎవరు, ఆంప్లిఫైర్ గుంజుకోరు ఆయన దగ్గర తీసుకోరి, డీజే సీజ్ చేయరి అని చెప్పి ఇట్లా అంటుర్రు. పాపం డీజే ఏడ సీజ్ అవుతో లేకపోతే ఆంప్లిఫైర్ గుంజుకుంటారేమో అనేటటువంటి బాధతోటి పాటలు కూడా పెడతలేరు. కానీ నిన్న కంట్రోల్ చేయలేకపోయారు. నిన్న పొట్టు పొట్టు పాటలు, గులాబీల జెండలే పాటలు, తర్వాత దేకులేంగే పాటలు, సారే కావాలని అంటున్నారే తెలంగాణ పల్లెలలో అని చెప్పి నిన్న పాటలు, మామూలు పాటలు కాదు, పొట్టు పొట్టు పాటలు నిన్న. ఆ పాటలు చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏం చేయాలో కూడా అర్థం కాలే. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు కార్లు వేసుకొని ట్యాంక్ బండ్ కాడికి వచ్చిండు. వచ్చి నిన్న హంగామా మొత్తం ఆగమాగం కథ, సడన్గా ఇన్స్పెక్షన్ చేసిండు, సడన్గా చూసిండు. తర్వాత పోలీసులు మొత్తం జనమంతా ఎగబడ్డరు రేవంత్ రెడ్డిని చూడడానికి. రేవంత్ రెడ్డి నడవడం, తర్వాత అంత ట్రాఫిక్, ఆగమాగం, రచ్చ రచ్చ. ఎందుకు రేవంత్ అన్న నిన్న ట్యాంక్ బండ్ కాడికి సడన్గా వచ్చి ఉండొచ్చు అంటే, అరే కేసీఆర్ పాటలు పెడుతుర్రు ఊ అంటే సెక్రటరీ దగ్గర మొత్తం కేసీఆర్ పాటలు వినబడుతున్నాయి. ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి నేనా కేసీఆరా? జనాలకు నేనున్నా, నేను ఒక మనిషిని ఉన్నా, నేను ముఖ్యమంత్రి తెలంగాణకు, నేనున్నారా నాయన కేసీఆర్ పాటలు పెట్టకుర్రి, నేను సీఎం అని చెప్పి చెప్పుకోనీకి వచ్చిండేమో అన్నారు చాలామంది జనం. చాలామంది మాట్లాడుకుంటారు రేవంత్ అన్న సడన్గా ఎంట్రీ చేయడానికి కారణమే కేసీఆర్ కాదు ముఖ్యమంత్రి నేను, కేసీఆర్ పాటలు పెట్టకుర్రి, నా పాటలు పెట్టుర్రి అని చెప్పనీకి వచ్చిండేమో అనుకుర్రు చాలామంది. సడన్గా వచ్చిండండి. ఆ జామర్ వెహికల్ ఉంటుంది, అంటే లాస్ట్కి రెండు పుల్లలు ఉంటాయి కదా, సిగ్నల్ వెహికల్, ఆ వెహికల్ లేదు.
కేవలం మూడు కార్లలో మాత్రమే రేవంత్ రెడ్డి వచ్చిండు వచ్చిండు దిగిండు, కథం. అక్కడ చిన్నపిల్లడు ఉన్నాడు, సెకండ్ ఇచ్చిండు, పోయిండు, మొత్తం ఎంక్వైరీ చేస్తుండు. అసలు రేవంత్ రెడ్డి నిన్న అక్కడికి ఎందుకు వచ్చిండో కూడా పెద్ద క్వశ్చన్ మార్క్. రేవంత్ రెడ్డి నిన్న రావడం వల్ల చాలా పెద్ద ట్రాఫిక్ జామ్ జరిగింది, అంత రచ్చ రచ్చ ఆగమాగం జరిగింది. రేవంత్ అన్నాడికి రావడానికి కారణమే కేసీఆర్ భయపడి వచ్చిండేమో అనుకున్నారు చాలామంది. ఎందుకంటే కేసీఆర్ పాటలు పెడుతురు కాబట్టి కేసీఆర్ని ముఖ్యమంత్రి చేస్తురు వీళ్ళు, ముఖ్యమంత్రి నేను, నన్ను పుసుక్కున మర్చిపోగల, నేనున్నా అని చెప్పి గుర్తు చేయాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ కాడికి వచ్చిండని చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. సడన్గా వచ్చిండు. అసలు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత విజువల్స్ ఎట్లున్నాయో కొన్ని నేను వీడియోలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఆగమాగం రచ్చ రచ్చ. ఇద్దరు ముగ్గురు మహిళలు పాపం చక్కెర వచ్చి పడిపోయారు. అంటే ఇప్పుడు నిమజ్జనం రోజు కొంతమంది నిమజ్జనం తర్వాతనే భోజనం చేద్దాం అనేటటువంటి ఆలోచనలు కూడా ఉంటారు. వాళ్ళు అక్కడికి వచ్చారు. రేవంత్ రెడ్డి వచ్చుడుతో చూడడానికి చాలామంది జనాలు సేకండ్ చేయడానికి రేవంత్ రెడ్డి కారు ఎక్కి అందరికీ నమస్తే పెట్టడం అదంతా కూడా జరిగింది నిన్న. జరిగినప్పుడు చాలామంది రేవంత్ రెడ్డిని చూడడానికి వచ్చినారు. వచ్చినప్పుడు ఎంత ట్రాఫిక్ జామ్ నిన్న, ఎంత రచ్చరచ్చ తెలుసా. మొత్తం అక్కడ ఆ సోమాజిగూడ సంబంధించిన సిగ్నల్ కాడ, తర్వాత రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ట్యాంక్ బండ్ మొత్తం, ఈ మొత్తం ట్రాఫిక్, మామూలు ట్రాఫిక్ కాదు. తెలుగు తల్లి ఫ్లైఓవర్ అయితే మొత్తం ట్రాఫికే. రేవంత్ రెడ్డి చూడడానికి వెహికల్స్ అని ఆపేసినారు నిన్న రచ్చ రచ్చ. అసలు ఎందుకు పోయిండు రేవంత్ అన్న అనేది క్వశ్చన్ మార్క్. రేవంత్ అన్న పోవడం వల్ల ఎవరికైనా లాభం జరిగిందా, ఏం జరిగిందంటే ఏం జరగలే. కాకపోతే ఒక పేరు సంపాదించండి, ఏంటంటే సామాన్యుడు లెక్క రేవంత్ అన్న వచ్చిండు, వచ్చి చూసిపోయిండు అని చెప్పి. ఒకసారి వీడియో చూడండి, చూసారు కదా. రేవంత్ అన్న వచ్చిన తర్వాత పోలీసులు, ఇప్పుడు పోలీసులు సాధారణంగా పబ్లిక్ దగ్గర ఉంటారు, పబ్లిక్ ఏం ఇబ్బంది కాకుండా పోలీసులు చూసుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చుడుతోటే పోలీసులు పబ్లిక్ నిడిచిపెట్టిరు. ముఖ్యమంత్రి ఇంపార్టెంట్ కదా, ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చారు, ముఖ్యమంత్రి బాగోగులు చూస్తుర్రు, మొత్తం పోలీసులు హంగామా, ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆపేసిరు, జనాలను అటు ఇటు దోషుడు. నిన్న మొత్తం ఆగమాగం రచ్చ రచ్చ. అసలు ఎందుకు వచ్చిండో పెద్ద క్వశ్చన్ మార్క్ రేవంత్ అన్న, దేనికి వచ్చిండో కూడా అర్థం కాలే. సరే, ఇదొక అంశం అయితే పొద్దుగాల ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద పెద్ద కర్రలు ఇచ్చి పోలీసులను నిల్చోబెట్టారు ట్యాంక్ బండ్ దగ్గర. ఎందుకు సెక్రటేరియట్ ముందంటే కేసీఆర్ పాట పెట్టకుండా, ఎవరైనా కేసీఆర్ పాట కనుక పెట్టుకుంటూ వచ్చారనుకో అక్కడే ఆపి పాటలు బంద్ చేయరు, డెక్కు బంద్ చేయరు, ఇమీడియట్లీ బంద్ చేయరు ఫస్ట్ అని చెప్పి బంద్ చేయించి వాళ్ళని లోపల తోలేటటువంటి పరిస్థితి. ఒకసారి పోలీసులు పట్టుకున్నటువంటి లాఠీలు వాళ్ళ వ్యవహారం ఎట్లుందో ఒక వీడియో చూడండి. చూసిరు కదా పోలీసుల పర్ఫార్మెన్స్. రేవంత్ అన్నకు టెన్షన్ పట్టుకున్నది, ఏం చేయాలో అర్థమవుతలేదు అన్నకు. ఊ అంటే కేసీఆర్ పాటలు పెడుతున్నారు, మొన్నటిదాకా మన వైపు ఉన్నారేమో అనుకున్నాం యువత అంతా, ఇప్పుడు యూత్ మొత్తం కేసీఆర్ వైపు ఉన్నారేమో అనిపిస్తుంది. పొద్దుగాల లేస్తే యూత్ మొత్తం కేసీఆర్ పాటలు పెడుతున్నారు, రాత్రి రెండు గంటలకు మూడు గంటలకు కూడా గులాబీల జెండలే అనే పాటలు పెడుతున్నారు. అసలు పరిశాన్లో ఉన్నారు వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు. ఏంది కథ ఎంత, ఏంది ఏం జరుగుతుందని చెప్పి వీళ్ళకి అర్థం కాలే. తర్వాత రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ ఆయన వచ్చినటువంటి ఎంట్రీ, రేవంత్ రెడ్డి వస్తున్నప్పుడు కూడా గులాబీల పాటే వచ్చిందని చెప్పి ఒక వీడియో బాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది. రేవంత్ రెడ్డి వస్తున్నప్పుడు ట్యాంక్ బండ్ కాడనే కేసీఆర్ పాట వినబడ్డది. రేవంత్ రెడ్డి కాన్వాయ్ వస్తుంటే కూడా రేవంత్ రెడ్డి అందరికి ఇట్లా నమస్తే చెప్తుంటే కారు ఎక్కి అప్పుడు కూడా కేసీఆర్ పాటే వచ్చింది, కేసీఆర్ పాటనే వింటుర్రు జనాలు, కేసీఆర్ పాట పెట్టిర్రు. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి వస్తుంటే కేటీఆర్ కేసీఆర్ పాటే నడిచిందని చెప్పి కొంత వినబడుతున్న చర్చ. కొంతమంది ఫేక్ అంటారు, కొంతమంది రియల్ అంటారు ఆ పాటను. ఒకసారి ఆ పాట వినండి, రేవంత్ రెడ్డి వస్తుంటే ఏం పాట వస్తుందో వినరు కదా. రేవంత్ రెడ్డికి వెహికల్ ఇట్లు వస్తుంటే ఆడ కేసీఆర్ పాట వినబడుతుంది. అది నిజమో ఫేకో ఇంకా నిర్ధారణ కాలేదు, అంటే పూర్తిస్థాయిలో రాలేదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం బాగా చక్కర్లు కొడుతుంది ఈ వీడియో, రేవంత్ రెడ్డి వస్తుంటే అదే పాట వచ్చిందని చెప్పి. కానీ నిజంగా రెండు మూడు రోజుల నుండి నిమజ్జనం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, ఇప్పుడు కొంతమంది మూడు రోజులకు నిమజ్జనం చేస్తారు, ఐదు రోజులకు నిమజ్జనం చేస్తారు, కొంతమంది తొమ్మిది రోజులకు నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇప్పటిదాకా మొత్తం పొట్టు పొట్టు కేసీఆర్ పాటలు, బీఆర్ఎస్ పార్టీ పాటలు, మామూలు పాటలు కాదు. ఇక కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైతలేదు మా పాట ఎందుకు పెడతలేరు అనేది కాంగ్రెస్ పార్టీలో క్వశ్చన్ మార్క్. అందుకే ఖైరతాబాద్ వినాయకుడు కాడ రేవంత్ రెడ్డి పాట పెట్టించారు, కేవలం వన్ మినిటే వన్ మినిటే పెట్టిరు రేవంత్ రెడ్డికి సంబంధించిన పాట కూడా. కానీ మైకులు బంద్ చేపిస్తుర్రు, పోలీసులను పెట్టిర్రు, సెక్యూరిటీ పెట్టిర్రు. అసలు డీజే లేదట సెక్రటేరియట్ కాడికి వచ్చురు, డీజే పెట్టొద్దు, డీజే బంద్ చేయాలి, సైలెన్స్ ఉండాలి, సెక్రటేరియట్ దాటినాక పెట్టుకోరు. పెట్టుకుంటే తర్వాత ఇంకోటి ఏమ ఇంకోటి ఏమనుకుంటారు, నిమజ్జనం అయిపోయిన తర్వాత కొంతమంది ఇంటికి పోతుంటే, అంటే ఖాళీ వెహికల్ ఇంటికాడికి పోతుంది కదా సామాన్లు దించడానికి, అట్లా పోతుంటే ఒకవేళ ఖాళీ వెహికల్లో కేసీఆర్ పాట వినబడితే పబ్లిక్కి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి ఆ వెహికల్కి ఫైన్ వేస్తారు పోలీసులు. ఇట్లా కూడా పోయేటప్పుడు కూడా పాట పెట్టొద్దట, సైలెన్స్గా పోవాలి. పుసుక్కున మమ్మల్ని కాదని పాట పెట్టిరో వెయ్యి రూపాయలు ఫైన్ పడుతుంది, రెండు వేలు ఫైన్ పడుతుంది అని చెప్పి వాళ్ళకి చెప్పి పంపించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారట. సో ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తుంది ప్రజెంట్. ఏది ఏమైనా కేసీఆర్ పాట పెట్టకుండా చేసేటటువంటి ప్లానింగ్ చేస్తున్నారు. రేవంత్ అన్నకు టెన్షన్ పట్టుకుంది, ఏం చేయాలో అర్థమైతలేదు అన్నకు. కానీ నిజంగా రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చిండు ట్యాంక్ బండ్కి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఆయన రావడం వల్ల ఎంత ఆగమాగం పరిస్థితి నిన్న, అంత వాళ్ళు అటు పోతురు ఇటు పోతురు, అంతా పోలీస్ పోలీసులు మొత్తం రేవంత్ రెడ్డి చుట్టూ, రేవంత్ రెడ్డికి మా ముఖ్యమంత్రి సార్ జరగండి జరగండి అని చెప్పి హడావిడి హంగామా నిన్న. చాలామంది జనాలు అరే రేవంత్ రెడ్డి వచ్చిండట అని చెప్పి తొక్కుల అది తొక్కిసలాట, అంత ఆగమాగం కథ కథ. ఎందుకు వచ్చిండో అర్థం కాలే. ఫస్ట్ వచ్చిండు ఏదో హడావిడి హడావిడి చేసిండు, పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నుండి కథ వెళ్ళిపోయిండు. రేవంత్ రెడ్డి రావడం వల్ల పంచాయతీ కానీ ఆయన రావడం వల్ల మంచి జరిగింది ఏం లేదు అక్కడ. ఆయన రావడం వల్ల ట్రాఫిక్ జాము, ఆయన రావడం వల్ల ఆగమాగము, ఆయన రావడం వల్ల అంత తొక్కిసలాట తప్ప అక్కడ జరిగింది ఏం లేదండి. ఇప్పుడు ఏంటంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో సామాన్యులు లెక్క వచ్చిండు, వచ్చి చూసిపోయిండు అనేది తప్ప ఏం లేదు, అంతకు మించి ఏం లేదు. అప్పటికే నిమజ్జనం కూడా అయిపోయింది, వచ్చి చూసిపోయిండు అంతే. ఆయన ఎందుకు వచ్చిండో ఏమో కూడా తెలియదు. చాలామంది అంటుంది ఏంటంటే కేసీఆర్ పాటలు బాగా పెడుతురు కాబట్టి పుసుక్కున కేసీఆర్ని ముఖ్యమంత్రి అనుకుంటుర్రేమో, నేను ముఖ్యమంత్రి నాయన, నేను తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నేనే, నేను వచ్చిపోతేనే జనాలకు అరే ముఖ్యమంత్రి వచ్చిందని గుర్తుంటుంది, అప్పుడప్పుడు నన్ను నేను గుర్తు చేసుకోవాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి అక్కడికి వచ్చి ఉండొచ్చు అని చాలామంది మాట్లాడుతున్నారు. మరి మూడు కార్లు వేసుకుని వస్తారా రేవంత్ అన్న? ఎటన్నా పోతే ఇరవై కార్లు పోతాయి. రేవంత్ అన్న గన్మేను కథ, తెల్ల కార్లు, అంబులెన్సు, అంబులెన్స్ లేదు రేవంత్ అన్న వెనకాల, తర్వాత ఆ జామర్ కారు లేదు, ఏది లేదు. వచ్చిండు ఉత్తగానే మూడు కార్లు వేసుకుని వచ్చిండు. ఒక ముఖ్యమంత్రి ప్రోటోకాల్ అంటే మినిమం ఒక అంబులెన్స్ ఉంటుంది వెనకాల, అంబులెన్స్ కూడా లేదు అక్కడ. ముఖ్యమంత్రి కారు వెనకాల ఖచ్చితంగా అంబులెన్స్ వస్తూనే ఉంటుంది, సపరేట్ అంబులెన్స్ ఉంటుంది వాళ్ళకి, అది లేదు. జామర్ వెహికల్ కూడా లేదు. మరి ఎందుకో మరి రేవంత్ అన్న ఎందుకు వచ్చిండు, అసలు ఎందుకు రావడానికి గల కారణం ఏందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. కానీ కేసీఆర్ దెబ్బకు రేవంత్ అన్న పరేషాన్లో ఉన్నాడు. అసలు ఎందుకు పెడుతుర్రు ఈ, ఎందుకు ఈ యువత మొత్తం కేసీఆర్ వైపు ఎందుకున్నారు, కేసీఆర్ పాటలు ఎందుకు పెడుతుర్రు అనేది రేవంత్ అన్నకి ఇప్పటిదాకా అర్థమైతలేదు. కానీ బంద్ చేపిస్తుర్రు, డీజేలు డెక్కులు అన్నీ బంద్ చేసి చేపిస్తుర్రు. మొత్తం బంద్ చేపించినా కూడా అవుతలేరు, జెండాలు పట్టుకొని మరి ఎగురుతురు యూత్. మరి యూత్కు ఎందుకు మరి సెక్రటేరియట్ని చూసుడుతో కేసీఆర్ గుర్తుకొస్తుండో, సెక్రటేరియట్ని చూడగానే కేసీఆర్ ఆనవాళ్ళు గుర్తుకొస్తున్నాయో, కేసీఆర్ సార్ ఉంటేనే బాగుండని అనిపిస్తుందో ఏమో కానీ రచ్చ రచ్చ కథ అంతా. సరే చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పాటలు బంద్ చేపియడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ యూత్ మాత్రం ఆగుతలేరు. లేదు మేము కేసీఆర్ పాటే పెడతాం, బీఆర్ఎస్ పాటే పెట్టి ఎగురుతామని చెప్పి ఎగురుతూనే ఉన్నారు. సరే చూద్దాం ఏం జరగబోతుందో.